కొన్ని జీవిత సత్యాలు. కానీ జీవిత సత్యాలు అనేది అందరూ గుర్తించలేరు. చాలా చేదుగానే ఉంటాయి. కానీ వాటిని మనం యాక్సెప్ట్ చేసి తీరాలి. విస్తరాకును ఎంత శుభ్రంగా ఉంచుకొని నీటితో కడిగి నమస్కారం చేసుకొని భోజనానికి కూర్చుంటామో, కానీ ఆ భోజనం తినే వరకు ఆకుకి మట్టి అంటదు. అంటకుండా జాగ్రత్తగా ఆ విస్తరాకుని చూస్తాము, వహిస్తామన్నమాట. తిన్న మరుక్షణమే ఆ విస్తరాకును ఆకును మడిచి దూరంగా పడేస్తాం. అలాగే మనిషి జీవితం కూడా అంతే కదా. ఊపిరి పోగానే ఊరు బయట పారేసి వస్తాము. అలాగే విస్తరాకులాగా విస్తరాకు పారేసినప్పుడు సంతోషపడుతుంది. ఎందుకంటే పోయే ముందు ఒకరి ఆకలిని తీర్చడానికి తను ఉపయోగపడ్డానులే అన్న తృప్తి ఆ ఆకుకు ఉంటుంది. విస్తరాకుకు ఉన్న ఆలోచన భగవంతుడు మనుషులకు కూడా ఇవ్వాలని భగవంతులని ప్రార్థిస్తూ సేవ చేసే అవకాశం వచ్చినప్పుడు మీరందరూ కూడా ఆ భగవంతుని ప్రార్థించి సేవ చేయండి. సేవ చేయండి. మళ్ళీ ఎప్పుడైనా చేయవచ్చులే అనుకొని వాయిదా వేయకండి. ఎందుకంటే ఆ అవకాశము మళ్ళీ మనకి వస్తుందని అనుకుంటే కుండ ఎప్పుడైనా పగిలిపోవచ్చు. అలాగే మనం కూడా ఈ లోకం విడిచి ఎప్పుడు వెళ్ళిపోతామో చెప్పలేము. అది ఆ భగవంతుడికే తెలుసు. విస్తరాకుకు ఉన్న తృప్తి కూడా మనకి ఉండదు. ఎంత సంపాదించి ఏమీ లాభం ఉండదు. ఒక్క పైసా కూడా తీసుకుపోగలమా? కనీసం ఒంటి మీద బట్ట కూడా మిగలనివ్వరు. అందుకే ఊపిరి ఉన్నంత వరకు నలుగురికి ఉపయోగపడే విధంగా జీవించండి. ఇదే జీవిత పరమార్థం. జీవిత పరమార్థం కానీ జీవిత సత్యాలు కానీ అందరూ యాక్సెప్ట్ చేయరు. అది కొందరే వైరాగ్యం కలిగిన వాళ్ళే యాక్సెప్ట్ చేస్తారు. Sorry for background noise video. Thank you for watching.